Hi friends, welcome to our channel. Friends, ఈరోజు బ్లాగ్ ఏంటంటే, మీరు చాలా రోజుల నుంచి అడుగుతున్నారు కదా, మీరు ఏం వర్క్ చేస్తారు, మీకు income ఎలా వస్తుంది అని చెప్పేసి. అదే ఈరోజు బ్లాగ్ తీయబోతున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకండి, వీడియో అయితే ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అయితే మెయిన్గా ఏంటంటే మాకు ఏమంటారు, కొబ్బరి బొండాల షాప్ ఉంది ఫ్రెండ్స్, టెంకాయల షాపు. అయితే ఫస్ట్ నుంచి అదే బిజినెస్, అంటే మా ఫాదర్ అప్పటి నుంచి ఇట్లా అదే బిజినెస్. అయితే నాకు ఇట్లా హెల్త్ ఇట్లా ప్రాబ్లం అయిన తర్వాత ఇంకా షాప్ అనేది మా మిస్సెస్సే నడిపిస్తుంది. షాప్ అంటే షాప్ ఏం కాదు, ఫుట్పాత్ పైనే కొబ్బరి బొండాల షాపు. అయితే మా మిస్సెస్సే నడిపిస్తుంది అనమాట. ఇంకా దాని నుంచే అనమాట మొత్తము మన income ఇట్లా వచ్చిన ఇట్లా పిల్లల స్కూల్ ఫీజులు, నా ట్రీట్మెంట్కి, ఇల్లు గడపడం ఇట్లా మొత్తము. యాక్చువల్లీ మార్నింగ్ నుంచి తను మార్నింగ్ గాయత్రి పిల్లలకి వంట గిట్లా వేసి స్కూల్కి పంపించిన తర్వాత తను రెడీ అయిపోయి షాప్ తెరుస్తుంది మార్నింగ్ 9, 9:30కి. అప్పటి నుంచి ఇంకా రాత్రి దాదాపు 10, 10:30 అవుతుంది, బంద్ చేసేస్తారు కదా. అప్పటి వరకు ఇట్లా ఆమెనే కూర్చుంటుంది, గాయత్రి కూర్చుంటుంది, తనే కొబ్బరి బొండాలు కొడుతుంది. దాని నుంచి అన్నమాట income వచ్చేది. మీకు టోటల్గా ఇప్పుడు క్లియర్గా అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. దాని నుంచి ఎంత వస్తుంది అంటే దాని నుంచి ఎంత income వస్తుంది, మేము ఎలా గడుపుకుంటున్నామో, మా ఫ్యామిలీ ఖర్చులు ఎలా అనేది మీకు ఈ వీడియోలో పూర్తిగా చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకండి, ఇక లేట్ చేయకుండా వ్లాగ్ స్టార్ట్ చేద్దాం. నేను వచ్చేసరికల్లా ఆల్మోస్ట్ చీకటి అయింది ఫ్రెండ్స్. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది ముందరనేమో గవర్నమెంట్ హాస్పిటల్, ఇది మెయిన్ రోడ్డు, ఇక్కడ ఉంటుంది మా షాపు, చూపిస్తా. ఇదే ఫ్రెండ్స్, ఇది కొబ్బరి బొండాలు కనిపిస్తున్నాయి కదా, ఇదే అనమాట మా టెంకాయ షాపు. ఫుట్పాత్ పైన ఉంటుంది, రోడ్డు పైన. ఈరోజే స్టాక్ వచ్చినాయి ఇవన్నీ. ఒక 4-5 డేస్ నుంచి అయితే స్టాక్ లేకుండా ఈరోజే వచ్చినాయి. ఇక ముందా కనిపించేదేమో గవర్నమెంట్ హాస్పిటల్. మా గాయత్రి ఇక్కడే కూర్చొని ఫోన్ మాట్లాడుతుంది కదా, ఇక్కడే ఉంటుంది, ఇక్కడే కొడుతుంది అన్నమాట టెంకాయల షాపు. ఇలా ఉంటుంది స్టాకు మెయిన్ రోడ్ మీద, కాకపోతే ఫుట్పాత్ మీదనే. ఇంకా ఇక్కడ పక్కల బట్ ఫ్రూట్ షాపులు అవి ఉంటాయి. ఇక్కడనేమో ఇదేమో కూరగాయల షాపు, కాకపోతే వాళ్ళు బంద్ చేసి ఉంది. గాయత్రి హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్. ఇంక మొత్తం అయితే ఇట్లా షెడ్యూల్ లాగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా ఎండాకాలమైన వర్షాకాలమైన ఇబ్బంది, ఇంకా రోడ్డు మీద కాబట్టి ఇంకా తప్పదు, ఇది ఉండడం ఎక్కువ అన్నమాట. చాయ్ తాగినావా? ఎందుకు
తాగలే. తెచ్చినవా? నువ్వు తెచ్చినవా?
తీసుకురాలేదు, నువ్వు తాగింటావు అనుకొని. అయితే ఇప్పుడు ఇంకా ఇప్పుడు చలి బాగుంటుంది కదా, అందుకే ఇప్పుడు వచ్చేటప్పుడు స్వెటర్ గిట్లా తీసుకొచ్చిన. ఇలా ఉంటుంది ఫ్రెండ్స్ మా టెంకాయల షాపు. ఇంకా గాయత్రి మార్నింగ్ పిల్లలకు వంట గిట్లా వేసుకొని వచ్చి షాప్ తీసుకుంటుంది నైట్ 10:30 వరకు. ఒకసారి అయితే గాయత్రిని అడుగుదాము, రోజుకు అంటే ఇది రేట్ ఎంతనో ఒకటి ఎంత గాయత్రి, ఒకటి అంటే మనకెంత పడుతుంది ఒకటి?
42 రూపాయలు.
ఒకటి 42 రూపాయలు. అంటే ఒక దానికాడ ఎంత వస్తాయి, ఎంతగా అమ్ముతున్నావు మళ్ళీ?
50. 50 రూపాయలు.
ఒకటి 42 రూపాయలు పడుతుంది ఫ్రెండ్స్ మనకి. అయితే ఒకటి 50 రూపాయలకా అమ్ముతున్నాం అనమాట. అంటే ఒక్కదానికాడ 8 రూపాయలు వస్తుంది అనమాట లాభము. ఒకదానికాడ 8 రూపాయలు అట్లా వస్తుంది. ఇప్పుడు చలికాలం కాబట్టి రోజుకి ఎన్ని పోతున్నాయి అడుగుదాము. ఎన్ని పోతున్నాయి రోజుకి?
70-80 కాయలు పోతాయి.
ఇప్పుడు చలికాలం కాబట్టి డైలీ అయితే 70-80 పోతాయి. అదే ఎండాకాలం అయితే ఒక 150 వరకు పోతాయి అన్నమాట. ఇది అదే అంటే ఒక్కదానికడే 8 రూపాయలు వస్తాయి ఫ్రెండ్స్, అలా ఉంటుంది అన్నమాట income. అదే ఒకవేళ వర్షం గిట్ల అట్లా పడ్డాయంటే ఇంకా మొత్తం నల్లగా అయిపోతాయి. ఒక ఈ స్టాక్ అనేది జస్ట్ 2 రోజులే ఫ్రెష్గా ఉంటుంది. దాని తర్వాత మళ్ళీ బొడ్లు ఊసిపోయి నల్లగా కావడము, కలర్ చేంజ్ కావడము అలా ఉంటుంది అనమాట. అలా అయితే ఇంకా గిరాకీ చాలా పడిపోతుంది, డల్ అయిపోతుంది. ఇంకా అలాంటప్పుడు మొత్తము లాస్ అవుతుంటారు అనమాట. వర్షాకాలం అయితే చాలా ఇబ్బంది, వర్షాకాలం చలికాలము. ఇంకా వచ్చినప్పుడేమో వస్తుంది, ఇంకా ఎండాకాలంలో అయితే బాగానే ఉంటుంది, పర్లేదు. కాకపోతే కాంపిటీషన్ ఎక్కువైంది కాబట్టి చాలా పడిపోయింది గిరాకీ అనేది. ఇంకా మాకు ఫ్యామిలీ నుంచి వచ్చే income అయితే ఇదే. గాయత్రి కష్టపడి మార్నింగ్ నుంచి నైట్ వరకు, మార్నింగ్ 9, 9:30కి వచ్చి షాప్ తెచ్చుకుంటే నైట్ 10:30 వరకు ఇక్కడ ఉండి తను బంద్ చేసుకొని స్కూటీ మీద వచ్చేస్తుంది ఇంటికి. గాయత్రికి స్వెటర్ అయితే ఇచ్చి వచ్చిన ఫ్రెండ్స్. అయితే ఇప్పుడే ఇంటికైతే వచ్చిన, ఎందుకంటే చీకటి అయింది కదా, పిల్లలు భయపడతారు అట్లా అని చెప్పేసి ఇంకా తొందరగా వచ్చేసిన. ఇది ఫ్రెండ్స్ వీడియో ఏంటంటే చాలా రోజుల నుంచి అయితే చూపిద్దాం అనుకుంటున్నాను, కుదరలేదు, షాప్ మీద స్టాక్ లేకుండే కాబట్టి. అట్లా ఫుట్పాత్ మీద ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా మార్నింగ్ పిల్లలకు రెడీ ఇట్లా చేసిన తర్వాత స్కూల్కి వెళ్ళి, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత గాయత్రి వెళ్ళి షాప్ తెరుచుకుంటుంది. వెళ్ళి నైట్ 10, 10:30 వరకు అయితే తనే ఉంటుంది, తనే కొబ్బరి బొండాలు కొడుతుంది, తనే గిరాకీ చేస్తుంది, తనే కష్టపడుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు నాకు హెల్త్ ఇలా ప్రాబ్లం కావడం వల్ల తనే కష్టపడి ఫ్యామిలీని అయితే నడిపిస్తుంది. కాకపోతే ఏంటంటే తన ప్రాబ్లమ్స్ అయితే ఎక్కువగా తెలియనియదు, ఎందుకంటే తను బాధపడుతుందని తెలుసు, నేను బాధపడతానని చెప్పేసి, పిల్లలు బాధపడతారని చెప్పేసి ఆ విధంగా అయితే ఇంకా సర్దుకుపోతుంటాము. ఒకవేళ income అయితే సరిపోతే చాలా ఇబ్బంది అవుతుంటుంది. కాకపోతే ఏంటంటే గడుపుకుంటుంటాము, ఎందుకంటే ఇంకా వేరే చాయిస్ లేదు కదా. మంత్లీ ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఒకవేళ షాప్ కొంచెం మంచిగా నడుస్తానేమో మంత్లీ ఒక 10-15 వేల వరకు అయితే వస్తుంది. ఇంకా దాంట్లోనే పిల్లల స్కూల్ ఫీజులు, ఫ్యామిలీ, నా ట్రీట్మెంటు, నా మెడిసిన్ మొత్తం అందులోనే చూసుకోవాలి. ఇప్పుడు అది కాక ఏంటంటే కాంపిటీషన్ పెరిగింది కాబట్టి గిరాకీ అయితే చాలా తక్కువ ఉంటుంది. ఒకప్పుడైతే బాగానే ఉండేది, పర్లేదు, అంటే మంత్లీ ఒక 20-25 వరకు వచ్చేది. ఇప్పుడు మొత్తం కాంపిటీషన్ పెరిగింది కాబట్టి చాలా తక్కువ income ఉంటుంది. ఇంకా మాకున్న సోర్స్ ఇది ఒకటే కాబట్టి ఇంకా తనే రోడ్డు మీద అలా కష్టపడాల్సి వస్తుంది. అందుకని చెప్పేసి నా వల్ల ఏమన్నా సాధ్యమైనంత నా వల్ల ఏమన్నా హెల్ప్ అయితే బాగుంటుంది అని చెప్పేసి నేను ఈ ప్రయత్నం అనేది చేస్తున్నాను. యూట్యూబ్ అమౌంట్ ఇట్లా ఏమన్నా స్టార్ట్ అయ్యింటే బాగుండే. ఇంకా ఎందుకంటే ఇంకోటి ఏంటంటే పిల్లలకు ఫ్యూచర్లో కనీసం పాకెట్ మనీ వరకన్నా కనీసం పాకెట్ మనీ వరకు వస్తే ఇట్లా బాగుంటుంది. ఎందుకంటే ఆడపిల్లలు కదా, వాళ్ళకైతే ఖర్చులు ఉంటాయి కదా. ఈ రోజులలో ఖచ్చితంగా జాబ్స్ వస్తాయని చెప్పేసి గ్యారంటీ అయితే లేదు. ఇంకా పాపం గాయత్రి అయితే ఆ చలి కానీ వర్షం కానీ ఎండ అయినా సరే కానీ ఇంకా ఆమె ఫుట్పాత్ మీద కష్టపడుతుంది. చాలా బాధ అనిపిస్తుంది. కాకపోతే ఇంకా ఏం చేస్తాము, ఫ్యామిలీ ప్రాబ్లం, ఫ్యామిలీ పరిస్థితి అలాంటిది. నాకు ఇట్లా హెల్త్ ప్రాబ్లం కావడం వల్ల ఒక్కొక్కసారి ఏమో చాలా బాధ అనిపిస్తుంది, తనకి ఎందుకు ఇన్నిగానం కష్టాలు ఏంటి మొత్తము అని చెప్పేసి. కాకపోతే ఇంకా ఏం చేస్తాము, తప్పదు కదా, పిల్లల కోసము ఇంకా అయినా కష్టపడకైతే తప్పదు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.